యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో చక్కని మాట ఉందన్నమాట. యోహాను సువార్త మూడు పదహారులో ఏమనుందంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయన్ను అనుగ్రహించెను. యేసు ప్రభు వారు ఈ లోకానికి రావడానికి కారణం ఏంటంటే, దేవుడు ఈ లోకాన్ని ప్రేమించాడట. ఏ విషయంలో ఈ లోకాన్ని ప్రేమించాడంటే, మానవులందరూ పాపం చేసి ఆ పాప జీవితంతో అలాగే బ్రతికి చచ్చిపోతున్నారు. అలా చచ్చిపోతున్న వాళ్ళందరూ అగ్నిగుండానికి వెళ్ళిపోతారు. ఈ మానవ జాతి మొత్తంలో పాపం ఉంది. ఏ ఒక్కడు మంచోడు లేడు. చూసినప్పుడు దేవుడు పైనుంచి చూస్తే ఒక్కడు మంచోడు కనిపించట్లే. అందరిలో పాపం ఉంది. పాపమే వాళ్ళ జీవితాలను ఏలుతుంది. పాపం చేస్తూ బ్రతికి చచ్చిపోతూ అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నారు. ఈ అగ్నిగుండానికి వెళ్ళిపోయే దానికి అడ్డుకట్టేయాలి. ఆ అగ్నిగుండంలోనికి వెళ్ళటాకుండా మనుషులను కాపాడాలి. అలా కాపాడాలంటే ఆ పాపానికి విరుగుడు దేవుడే దిగి వచ్చి రక్తం చిందించాలి. అందుకే దేవుడు తన సొంత కుమారుణ్ణి యేసు ప్రభు వారిని ఈ లోకానికి పంపించి మనందరి కోసం కలువరి శిలువ పైన చనిపోయే విధంగా ఈ లోకానికి ఆయన పంపించాడనమాట. ఆయన వచ్చి మనందరి కోసం తన పవిత్రమైన రక్తాన్ని కార్చాడు. ఇప్పుడు ఆ రక్తమునందు విశ్వాసం ఉంచిన వాడు ఎవడైనా సరే, యేసయ్య రక్తము కిందకు వచ్చిన ప్రతి వ్యక్తి నశించకుండా నిత్య జీవం పొందుతాడు.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 యేసు ప్రభు రక్తము కిందకు వచ్చావు, నువ్వు రక్షణ పొందావు, మారు మనసు పొందావు, బాప్తిసం తీసుకున్నావు, పరిశుద్ధాత్మను పొందుకున్నావు, దేవుని మందిరానికి వస్తున్నావు అని అంటే చాలు, ఇంక నీకు తిరుగు లేకుండా ఇంక పరలోక రాజ్యానికి వెళ్ళిపోతావు. ఇంకా మనకు హండ్రెడ్ పర్సెంట్ టికెట్ దొరికినట్టే, ఎలాంటి సందేహం అందులో అక్కర్లేదు. ఒకవేళ చిన్న చిన్న లోట్లున్నా, చిన్న చిన్న పొరపాట్లున్నా కూడా యేసయ్య రక్తం కింద మనం ఉన్నాం కాబట్టి ఆ రక్తం మనల్ని కడిగేస్తుంది అనమాట. ఆ రక్తం దాన్ని శుద్ధి చేసేస్తుంది అనమాట. ఆ రక్తానికి అంత శక్తి, అంత పవర్ ఉంది. అంత ఆషామాషి రక్తం కాదు అది. ఒక్కసారి ఆ రక్తం కిందకు ఒక వ్యక్తి వచ్చాడు అని అంటే, ఆ రక్తం నుండి విశ్వాసం ఉంచాడు అని అంటే, ఇంకా వాడిని హండ్రెడ్ పర్సెంట్ పరలోక రాజ్యానికి తీసుకెళ్ళిన దాకా దేవుడు వాడిని విడిచిపెట్టడు.
హల్లెలూయా.
అందుకే ఇక్కడ ఒక మాట ఏముందో తెలుసా? ఇక్కడ అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు అట. ప్రతివాడా కొంతమందేనా? ఆయన రక్తమునందు ఆయన కుమారుని యందు విశ్వాసముంచిన ప్రతివాడు నశించకుండా నిత్య జీవం పొందటానికే ఆయన ఈ లోకానికి వచ్చాడట.
అంటే యేసయ్య రక్తము అనంతమైనటువంటి శక్తి కలిగినది అన్నమాట. అనంతమైనటువంటి శక్తి కలిగినటువంటిది ఆయన రక్తము. ఎంతటి ఘోర పాపి అయినా సరే ఆ పాపము నుంచి విడిపించి పరలోక రాజ్యాన్ని ఇవ్వగలిగినంత శక్తి కలిగిన రక్తం ఆయన. మనకు కాపరి ఎవరో తెలుసా? యేసు ప్రభు వారు. ఆయన కాపరిత్వంలో, ఆయన మందలో నువ్వు ఉన్నంత కాలం నీకు అసలు తిరిగలేదు. ఆయన మందలో నుంచి నిన్ను అపహరించి దొంగిలించి వేరే దొడ్డిలోకి తీసుకెళ్ళటానికి అంత సాహస సాహసం చేసే వ్యక్తి, అంత శక్తి కలిగిన వ్యక్తి ఈ విషయంలో ఏది కూడా లేదు. అయితే మనం చేసిన చిన్న చిన్నటువంటి పొరపాట్లను బట్టి, చిన్న చిన్న అవిధేయతలను బట్టి, చిన్న చిన్న అబద్ధాలను బట్టి మనం నరకానికి అయితే వెళ్ళం. కానీ పరిశుద్ధులమైన యేసయ్య రక్తం కిందకు వచ్చిన మనకు కూడా తీర్పు ఉంటుంది. మనకు కూడా తీర్పు ఉంటుంది. మనకు ఉండే తీర్పు దేనికోసం అంటే నేను నరకానికి పంపించడం కోసం కాదు. నీవు తప్పు చేసిన వాడవైతే, పొరపాటు చేసిన వాడవైతే, తెలిసి కూడా నువ్వు సరిగా నడవకుండా కొంచెం ఇబ్బంది పెట్టిన వాడవైతే, దేవుని గాయపరిచిన వాడవైతే, నీకు దాని వలన కలిగే నష్టం, ఆ నష్టాన్ని నువ్వు పరలోక రాజ్యంలో కూడా అనుభవించవలసి వస్తుంది. చాలామంది అంటారు, అనుకుంటారు పరలోక రాజ్యంలో ఇంకా అంత సంతోషమే, ఆనందమే, అక్కడేం బాధలు ఉండవని. కానీ పరలోక రాజ్యంలో కూడా నీకు నష్టం కలిగించే విషయం ఒకటి ఉంటుంది. నీకు శిక్ష. ఆ శిక్ష దేనికి సంబంధించిందంటే నువ్వు నరకాన్ని పంపించే శిక్ష కాదు, నీవు చేసిన పొరపాట్లను బట్టి నీవు అనుభవించే ఒక చిన్నపాటి శిక్ష కూడా, గద్దింపు కూడా అక్కడ ఉంటుంది. చిన్నపాటి అవమానం కూడా పరలోక రాజ్యంలో ఉంటుంది. ఆ అవమానం నీకు పడకుండా ఉండాలంటే, ఆ గద్దింపు నీకు రాకుండా ఉండాలంటే, ఆ శిక్ష నీకు పడకుండా ఉండాలంటే నువ్వు చక్కగా వాక్యం చెప్పినట్టుగా, యేసయ్య చెప్పినట్టుగా నువ్వు భక్తి మార్గంలో నడవాలి. నువ్వు భక్తి మార్గం సరి భక్తి సరిగా చేస్తే, యేసయ్య ఆజ్ఞల ప్రకారం మన జీవితాన్ని మనం కట్టుకుంటే మనకు అక్కడ అవమానాలు, గద్దింపులు, శిక్షలు ఏమి ఉండవు. కానీ అక్కడ బహుమానాలు ఉంటాయి. నువ్వు దేవుని కోసం ఇక్కడ చేసిన ప్రతి పనికి అక్కడ నీకు బహుమానం ఉంటుంది. దేవుని యేసయ్య నీ పరిశుద్ధతను కాపాడుకోవటం కోసం నీవు అనుభవించిన ప్రతి శ్రమను బట్టి నీకు అక్కడ బహుమానం ఉంటుంది. యేసయ్య కోసం నువ్వు ఎన్ని గాయాలు పడినా తిన్నావో, ఎన్ని గాయాలు పొందావో, ఎన్ని దెబ్బలు తిన్నాలో, ఎన్ని అవమానాలు భరించావో వాటన్నిటికీ పరలోక రాజ్యంలో రెట్టింపు బహుమానం ఉంటుంది.
అదే కనుక కొంచెం వంకర చేష్టలు చేసి వంకర మార్గంలో నడిచి సరిగా మందిరానికి రాకుండా ప్రార్థన చేయకుండా కొంచెం నిర్లక్ష్యం చేసి చిన్న చిన్న అబద్ధాలు ఆడుతూ వాళ్ళని వీళ్ళని పుల్ల పెడుతూ ఇట్లాంటి చిన్న చిన్న పాపాలు చేసుకుంటూ వెళ్తున్నాం అనుకో, వాటికి గద్దింపు ఉంటుంది, శిక్ష ఉంటుంది, కానీ ఏముండదు, నరకం ఉండదు. చాలామంది మరి ఏదో ఒక సందర్భంలో చిన్న అబద్ధం అని చెప్పాల్సి వస్తుంది కదండి, మరి అబద్ధం చెప్తే నేను నరకానికి పోతానంట, నరకానికి పోతానంటే అసలు నువ్వు పోయే పరిస్థితే ఉండదు. ఎందుకంటే నువ్వు ఉన్నది ఎవరి కింద తెలుసా? యేసయ్య రక్తం కింద. యేసయ్య రక్తానికి అంత శక్తి, అంత పవర్ ఉంటుంది. నువ్వు చేసిన చిన్న చిన్న లోపాలను పాపాలను బట్టి నువ్వు నరకానికి వెళ్ళవు. కాకపోతే పరలోక రాజ్యంలోనే కొంత గద్దింపు, బహుమానం కోల్పోతావు. నీకు బహుమానం ఉండదు, ఒట్టి చేతులతో నించుంటావు. ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్టు ఒక చిన్న మాట చెప్తా. పరలోక రాజ్యంలో కలిగే నష్టం ఏంటి? అక్కడ కూడా నష్టం కలిగిద్ది అంటే కలిగిద్ది. ఈ విషయం మనం గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. అది ఎలాంటి నష్టము అని అంటే, ఇప్పుడు చర్చిలో ఉన్న ఇక్కడ మందిరానికి వస్తున్న వాళ్ళందరూ ఒక వంద మంది వస్తున్నారు అనుకోండి. ఒక రెండు సంవత్సరాల తర్వాత ఈ వంద మందిలో తొంభై మందిని సెలెక్ట్ చేసుకొని మీ తొంభై మందికి ఇక నుంచి నెలకు పది పది వేలు జీతం ఇస్తున్నాం, ఈ మిగిలిన పది మందికి వెయ్యి వెయ్యి రూపాయలే ఇస్తున్నాం అని చెప్పారు అనుకోండి. అప్పుడు ఆ పది మందికి ఎట్లా ఉంటుంది తెలుసా? ఆ జీతం తీసుకున్నప్పుడల్లా ఎంత అవమానం, ఎంత బాధగా ఉంటుంది తెలుసా? వాళ్ళు ఎవరు అని అంటే సరిగా చర్చికి రానోళ్ళు, సరిగా ప్రార్థన చేయని వాళ్ళు, ప్రార్థన పెట్టించుకునే వాళ్ళు, దేవుని కొంచెం మాట విన్నోళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పది మందికి వెయ్యి వెయ్యి రూపాయలే ఇచ్చారు. మిగతా తొంభై మందికి పది పది వేలు చొప్పున ఇస్తుంటే వాళ్ళు జీతం తీసుకున్నప్పుడల్లా ఎంత అవమానంగా ఉంటుంది, ఎంత షేమ్గా అనిపిస్తుంది. ఇప్పుడు కలెక్టర్ పోస్టు, అటెండర్ పోస్టు, ఏ పోస్టు గొప్పగా ఉంటుంది? కలెక్టర్ పోస్ట్ చాలా పెద్దది, చాలా హుందాతనంగా ఉంటుంది. మరి అటెండర్ పోస్ట్ అంటే ఎంతైనా కొంచెం చిన్నతనం, ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తుండాలి కదా. దేవుడు ఒకవేళ నీకు అటెండర్ పోస్ట్ ఇచ్చి నీ పక్కనున్న విశ్వాసికి సింహాసనం మీద కూర్చోబెట్టాడు అనుకో, ఇక నువ్వు జీవితాంతం అటెండరే. తీర్పు అది నిత్యమైన తీర్పు, ఆయన తీర్చిన తీర్పు, దాన్ని మార్చడానికి ఉండదు. ఇంకా ఒక్కసారి నువ్వు అటెండర్ పోస్ట్ మీద ఇచ్చాడంటే ఇంక పరలోకంలో నువ్వు జీవించినంతకాలం నువ్వు అటెండర్ దగ్గర నిలబడి, గేట్ దగ్గర నిలబడాల్సిందే. నీ పక్కన విశ్వాస సింహాసనం మీద అది ఎంత నష్టం, ఎంత బాధ కలిగిస్తుంది. ఇగో ఇలాంటి శిక్షలు అన్నమాట. మీకు అర్థం అవటం కోసం చెప్తున్నా ఇది. అక్కడ నష్టం జరుగుతుంది, అవమానం పొందుతాం, సిగ్గుపడతాం. దేవుని ముందు అనేక మంది పరిశుద్ధుల ముందు మధ్యాకాశంలో తీర్పు జరిగింది. మనకి ఎక్కడ తీర్పు జరిగింది? మధ్యాకాశంలో. అన్యులకు జరిగే తీర్పు, పాపులకు జరిగే తీర్పు భూమి మీద, పరిశుద్ధులకు జరిగే తీర్పు మధ్యాకాశంలో. కానీ అంతేగాని నరకానికి వెళ్ళటం ఉండదు. ఇగో ఇదే అధ్యాయంలో కిందకొచ్చేపాటికి ఇంకా చాలాసార్లు ఆ మాట చెప్తూ వచ్చాడు. చూడండి ఒకసారి ఇరవై రెండవ వచనం.
అటు తరువాత యేసు తన శిష్యులతో కూడా యూదయ దేశమునకు వచ్చి అక్కడ వారితో కాలము గడుపుచు బాప్తిసమిచ్చుచు ఉండెను.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ,
సలీము దగ్గరున్న ఐనోనను స్థలమున నీళ్లు విస్తారముగా ఉండెను గనుక యోహాను కూడా అక్కడ బాప్తిసమిచ్చుచు ఉండెను.
ఉమ్, ఆ.
జనులు వచ్చి బాప్తిసము
ముప్పై ఆరో వచనంలో చూడండి, కుమారుని యందు విశ్వాసముంచిన వానికి,
ఉంచువాడే నిత్య జీవము గలవాడు.
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవం చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉంటుంది.
నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును.
దేవు కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవం గలవాడు. ఏ ఒక్కరు నశించిపోరు, అందరినీ కాపాడుకుంటాడు ఆయన, అందరినీ పరలోక రాజ్యం తీసుకెళ్తాడు ఆయన. కాకపోతే తీర్పు జరిగిన తర్వాత మనకి ఏముంటుందని చెప్పా నేను, నష్టం ఉంటుంది. ఆ మాట ఒకసారి చూద్దాం. రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము, రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం చూస్తే, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట, మధ్యాకాశంలో క్రీస్తు న్యాయపీఠం అంటారు దాన్ని.
అవి మంచి అయినను చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరం క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము
క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం అందరం హాజరు కావాలి. ఎందుకోసం అంట? తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా చెడ్డ క్రియలు, నువ్వు చేసిన చెడ్డ క్రియలకు నరకం ఉండదు, నరకానికి పంపించడు.
చెడ్డవై.
ఎందుకంటే యేసయ్య రక్తం కింద ఉన్నావు కాబట్టి. కాకపోతే అలాగని దేవుడు నిన్ను వదిలేయడు. నీవు చేసిన చెడ్డ క్రియ అయినా సరే మంచి క్రియ అయినా సరే నువ్వు దేహంతో జరిగిన ప్రతి వాని ఫలము నువ్వు పొందినట్లు మనమందరము అంటున్నాడు పౌలు గారు, తనతో పాటు కలుపుకొని మనమందరము క్రీస్తు న్యాయపీఠం మీదకి వెళ్తాం. అదిగో నువ్వు చేసిన చెడ్డ పనికి దేహంతో జరిగిన వాటికి ప్రతిఫలం ఉంటుంది అక్కడ. అంతేగాని అగ్నిగుండానికి వెళ్ళడం అనేది ఉండదు. అయితే ఎప్పుడు అగ్నిగుండానికి వెళ్ళే అవకాశం ఉందంటే, మరి రక్షణ పొందుకున్న వారందరూ పరలోకానికి వచ్చేస్తారంటే నైంటీ నైన్ పర్సెంట్ రక్షణ పొందుకున్న వారందరూ పరలోకానికి వచ్చి తీరుతారు అంతే. అయితే ఎవరు నరకానికి వెళ్ళే అవకాశం ఉందంటే, యేసయ్య రక్తాన్ని అపవిత్రపరచి యేసయ్య రక్తం మీద విశ్వాసం ఉంచకుండా, పరిశుద్ధాత్మకు లోబడకుండా, పరిశుద్ధాత్మను వ్యతిరేకించి యేసయ్య రక్తాన్ని నిర్లక్ష్యపరిచి అందులో ఏముందనే చిన్నచూపు చూసి పూర్తిగా భ్రష్టుడు అయిపోయి లోకంలో కలిసిపోయి అసలు దేవుడంటే భయము భక్తి లేకుండా ఘోరంగా చెడిపోయి లోకంలో తిరుగుతున్నావు చూడు, అప్పుడు నువ్వు రక్షణను పోగొట్టుకుంటావు, అప్పుడు నువ్వు అగ్నిగుండానికి వెళ్ళిపోతావు. అంతే తప్ప యేసయ్య మందిరానికి వస్తూ భయం భక్తి కలిగి ప్రా కన్నీటి ప్రార్థన చేస్తూ పాటలు పాడుతూ కానుకలు ఇస్తూ దేవుని మందిరాన్ని క్రమం తప్పకుండా ఉంటూ ఏదో చిన్న చితక అవసరాన్ని బట్టి మాట్లాడే చిన్న చిన్న అబద్ధం వల్లనో ఏదో చూపుల వల్ల జరిగే చిన్న చిన్నటువంటి పాపాల వల్లనో నీకు ఏ ఇబ్బంది లేదు. అలాగనే అది చేయాలని కాదు మనం, ఎందుకంటే మానవులంగా బ్రతుకుతుంటాం కాబట్టి కొన్నిసార్లు సాతాను మనల్ని ప్రేరేపిస్తుంటాడు. అది సాతాను ప్రేరేపణ ఆలోచన వస్తుంది, కానీ అంతటితో దాన్ని కట్ చేయాలి. కానీ ఆ ఆలోచన ఫస్ట్ మనసులో వస్తుంది, మనసులో వచ్చిన తర్వాత ఈ దేహంతో జరిగిస్తాం ఏదైనా కూడా. అయితే మనసులో స్టార్ట్ అయినప్పుడే ఆలోచన రాకుండా ఉండదు. ఎంత పెద్ద భక్తిపరుడైనా పవిత్రుడైనా సరే, ఎంత పెద్ద బోధకుడైనా భక్తిపరుడైనా ఈ లోకంలో మనం బ్రతుకున్నప్పుడు సాతాను ఖచ్చితంగా మనల్ని ప్రేరేపిస్తాడు. తప్పుడు ఆలోచనలు వస్తాయి, దాన్ని రాకుండా ఎవడు ఆపలేడు. కానీ దాన్ని ఆ ఆలోచనతోనే కట్ చేయాలి, కానీ శరీరంతో జరిగించే దాకా దాన్ని తీసుకురాకూడదు. అందుకే దేహముతో జరిగించిన ప్రతి వాని అనే మాట ఉంది అక్కడ. దేహంతో జరిగించిన అంటే దేహంతో జరిగించే దాకా రానికూడదు. దొంగతనం చేయాలనే ఆలోచన ఒకవేళ రావచ్చు, సాతాను నీతో కలిగించవచ్చు. కలిగినంత మాత్రం నువ్వు తప్పు చేసినట్టు కాదు, కానీ దొంగతనం చెయ్యకుండా నువ్వు జాగ్రత్త పడాలి. దాన్ని మనసులోనే ఆలోచనను తుంచేయాలి. ఒక అందమైన స్త్రీ కనపడింది, పాపం చేయాలనే ఆలోచన సాతాను ప్రేరేపించవచ్చు, ప్రేరేపిస్తాడు కూడా. ఆ ఆలోచన వస్తే మనం తప్పు చేసేసినట్టు కాదు, కానీ ఆ ఆలోచనని దుష్టుడు కలిగించాడని గుర్తెరిగి మనం దేవుని బిడ్డలం, దేవుడు చూస్తున్నాడని అక్కడే దాన్ని తెంచేయాలి. దాన్ని శరీరంతో చేసేదాకా తీసుకురానికూడదు. అది ఏ రకమైన పాపమైనా కావచ్చు. శరీరంతో, దేహముతో జరిగించిన అనే మాట ఉంది అక్కడ. దేహముతో జరిగించిన ప్రతి వాని చొప్పున. అందుకే మనం ఈ చిన్న చిన్న లోపాలను బట్టి, చిన్న చిన్న పొరపాట్లను బట్టి మనం నరకానికి వెళ్తామనే బాధ ఎవరు కూడా పడటానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఆయన రక్తమునందు ఆశ్రయించిన ప్రతి వాడిని రక్షించగలిగటానికి శక్తి కలిగిన వాడు ఆయన. ఏనాడైతే ఆ రక్తమునందు విశ్వాసం పోద్దో, దాన్ని నిర్లక్ష్యపరుస్తావో, దాని యందు విశ్వాసం సన్నగిల్లిద్దో, భ్రష్టుడు అయిపోతావో, కంప్లీట్గా దేవుని భయం నశించిపోతుందో, అప్పుడు దేవుని ఆత్మ నీలోంచి పక్కకి వెళ్ళిపోద్ది. నీలో ఇంకా గద్దింపు కూడా ఉండదు. ఇంకా వాత వేయబడిన మనసాక్షిలాగా మారిపోతావు. నీకు ఎవడి భయం ఉండదు. ఇక దేవుని ఆత్మ లోపల నుంచి పక్కకి వెళ్ళిపోతే ఇక నీకు దేవుని భయం ఉండదు. ఏ తప్పు చేసినా కూడా డైరెక్ట్గా వెళ్ళి ధైర్యంగా చేసేస్తావు. అట్లాంటి మనసు నీకు వచ్చేసిందంటే అప్పుడు నువ్వు రక్షణ కోల్పోయావని అర్థం, నువ్వు భ్రష్టుడు అయిపోయావని అర్థం. అప్పుడు అలాంటి సందర్భాల్లో మాత్రం ఇక నేను ఎవడు కాపాడలేడు, నువ్వు అగ్నిగుండానికి వెళ్ళి తీరుతావు. కాబట్టి ఈ మాటలు మనం గుర్తుపెట్టుకొని భయము భక్తి కలిగి చిన్న చిన్న పొరపాట్లు తప్పులు చేస్తే రేపు అక్కడ కూడా నష్టం ఉంటుందనే భయం కలిగి అవి కూడా మనం చేయకుండా ఎల్లప్పుడూ దేవుని కృపలో ముందుకు సాగాలి. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.